Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఒక మంచి స్నాక్ ఐటమ్ అయితే చేయబోతున్నాను. అది కూడా cake లాగా ఉండబోతుంది అనమాట, కానీ cake అయితే కాదు. చూద్దాము రెసిపీ, స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం గుంత పొంగనాలు ఎందులో అయితే వేసుకుంటామో అందులో అయితే వేసేద్దాము. చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఒక అరకప్పు వరకు గోధుమ పిండిని అయితే ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ ముందు కలిపి పెట్టుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పంచదారని అయితే యాడ్ చేసుకుంటున్నాను. పంచదార మరియు నెయ్యి కొంచెం ఒక హాఫ్ కప్పు వరకు పాలు మొత్తాన్ని కలిపి విక్స్ చేసుకోవాలి. విస్కర్తో కలుపుకోవాలన్నమాట. విస్క్ చేసుకోవాలంటే ఏదో అనుకునేరు మళ్ళీ, అందుకోసం మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను అనమాట. మొత్తం కలిపేసి విస్కర్తో చక్కగా మొత్తం నెయ్యి పంచదార మొత్తం కరిగిపోయేదాకా విస్కర్తో ఇలా గిలక్కొట్టుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి బ్యాటర్ ఏదైతే ఉందో అందులో అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇది మా మాహిర్ కోసం వాడికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేను ఏదో చేసేసాను, కానీ వాడు వచ్చి రేటింగ్ అయితే చాలా చండాలంగా ఇచ్చాడనమాట. ఏంటి ఇలా చేసావు, నేను అడిగింది కప్ cake కదా అని అన్నాడు. నేనేమో కప్ cake లాగా ట్రై చేద్దాంలే అన్నట్టు నేను అనుకున్నాను. కప్ cake అవన్నీ పేపర్స్ అవంతా ఎందుకు, డైరెక్ట్గా గుంత పొంగనాలు ఎందులో చేస్తామో అందులో చేస్తే తినడానికి కూడా బాగుంటుంది కదా అనుకున్నాను. కానీ టేస్ట్ అయితే అద్దరిపోయింది అబ్బా. తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మళ్ళీ ఇంకో కప్పు తీసుకొని అందులో ఒక ఎగ్గును అయితే పగలగొట్టి వేసుకున్నాను. మళ్ళీ విస్కర్తో బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఇందులో ఏం వేయట్లేదు, డైరెక్ట్గా ఎగ్నే బీట్ చేసుకుంటున్నాను. ఎగ్ని బీట్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్లో అయితే వేసేస్తున్నాను అనమాట. వేసేసిన తర్వాత మనము ముందుగా అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఇంకొక అరకప్పు వరకు మైదా పిండిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. పిల్లలు కదా, వాళ్ళు ఎక్కువ చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ తింటారనమాట. వెనీలా ఫ్లేవర్ వేసినా కానీ తినరు ఎక్కువ, ఎందుకంటే మా ఇంట్లో మా మాహిర్ కొంచెం చాక్లెట్ లవర్ అనమాట. అందుకోసమే వాడి కోసమని కొంచెం కోకో పౌడర్ కూడా యాడ్ చేశాను. కోకో పౌడర్ మీకు తెలిసిందే కదా, ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను ఆల్రెడీ. క్యాడ్బరీ వాళ్ళది వాడతానమాట నేను ఎప్పుడు వాడినా. క్యాడ్బరీ వాళ్ళ కోకో పౌడర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను. తర్వాత కొంచెం ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అయితే వేసాను అనమాట. బేకింగ్ సోడా కాదు, బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. దోశల్లోకి అయితే బేకింగ్ సోడాని వాడాలి. అదే కేకులు, బిస్కెట్స్ ఇట్లా అయితే బేకింగ్ పౌడర్ని అయితే వాడుకోవాలన్నమాట. సో మొత్తాన్ని బాగా బీట్ చేసి కలిపేసాను అనమాట. కలిపేసిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది అనమాట. పిండి వచ్చేసరికి cake బ్యాటర్ లాగా తయారవుతుంది. కొంచెం పలచగా చేసుకోవాలి, cake బ్యాటర్ కన్నా కొంచెం పలచగా ఉంటే సరిపోతుంది. సో మనం గుంత పొంగనాలు ఎందులో అయితే వేసుకుంటామో ఆ పెనం అయితే పెట్టేశాను. కొంచెం నెయ్యిని యాడ్ చేసుకున్నాను అనమాట. నెయ్యిని అప్లై చేసుకున్నట్టయితే కొంచెం అరోమా బాగుంటుంది, కుక్ అవ్వడానికి కూడా బాగా అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రై అయినట్టు అనిపిస్తుంది. సో చూడండి, చిన్నగా మనం ముందు కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని మనము గుంత పొంగనాల గిన్నెలో వేసుకుంటున్నాం అనమాట ప్యాన్లో. తర్వాత వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఎంతలా కుక్ చేసుకోవాలంటే లోపల మొత్తం కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. లేకపోతే స్టమక్ పెయిన్ వచ్చే అవకాశాలు ఉంటాయి చిన్నపిల్లలకి. పిల్లలు తినేవి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి ఏవైనా. మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కానీ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కానీ ఏమైనా కావాలి అనుకుంటే, ఏమైనా కొటేషన్స్ కానీ వేటి గురించి అయినా చెప్పండి అన్నట్టు, ఎవరికైనా బర్త్డే విషెస్ కానీ ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. డేట్ విత్ నేమ్తో సహా మెన్షన్ చేస్తే నేను విష్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు, ఎందుకక్క మీరు ఈ మధ్య కొటేషన్స్ చెప్పట్లేదు అది ఇది అని చెప్పేసి. నాకు ఆల్మోస్ట్ టైం ఉండట్లేదండి. టైం ఉంటే నేను ఖచ్చితంగా చెప్తాను. వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా పెడతానన్నమాట. సో ఒకవైపు అయితే కాలినాయి అనమాట. పైన మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత కుక్ అయింది అని తెలుస్తుంది అనమాట. తర్వాత మనం ఇలా ఆపోజిట్లో కూడా కుక్ చేసుకోవాలన్నమాట. అదే తిరగవేసి కాల్చుకోవాలి, తిరగవేసి కుక్ చేసుకోవాలి అని అయితే చెప్పచ్చు. చూడండి, ఈ విధంగా రెండు వైపులా ఇలా వేసుకున్న తర్వాత లోపల దాకా బాగా కుక్ అవుతుంది. తినడానికి టేస్ట్ అయితే అచ్చం cake లానే ఉందబ్బా. నేను తినను అసలు యాక్చువల్గా కప్ కేక్స్ అట్లాంటివి కేక్స్ చాలా తక్కువ, కానీ నాకు కూడా కొంచెం చాక్లెట్ కేక్లు అవంటే ఇష్టం కాబట్టి కోకో పౌడర్ యాడ్ చేశాను కాబట్టి నాకు కూడా ప్రాణం ఆగలేదు. నేను కూడా 2-3 అయితే తిన్నాను. అస్సలు భలే ఉన్నాయి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగున్నాయి అనమాట. సో చూడండి, మొత్తం సైడ్ నుంచి చూస్తే కప్ cake లాగా అనిపిస్తుంది. టేస్ట్ చాలా బాగుంది. మీరు స్నాక్స్ లాగా కూడా తినచ్చు, బ్రేక్ఫాస్ట్కి కూడా పెట్టచ్చు. ఎందుకంటే గోధుమ పిండి, గుడ్డు మొత్తం హెల్దీవే కాబట్టి ఏ మాత్రం డౌట్ లేకుండా చేసి పెట్టవచ్చు అనమాట. వీటికి ఏమన్నా కొత్త పేరు ఏమన్నా ఉంటే మీకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, అదే పేరు క్యాప్షన్లో అయితే యాడ్ చేస్తాను. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.